prathirojusamethalulo సామెతలు 23వ అధ్యాయములో ఉన్న 35 వచనములు. నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిన యెడల,
నీవు ఏలికతో భోజనం చేయక కూర్చుండి యెడల,
నీవెవరి సమక్షముననున్నావో
నువ్వెవరి సమక్షమున్నావో
బాగుగా యోచించుము.
బాగుగా యోచించుము.
నీవు తిండిపోతువైన యెడల,
నీవు తిండిపోతువైన యెడల,
నీ గొంతుకకు
నీ గొంతుకకు
కత్తి పెట్టుకొనుము.
కత్తి పెట్టుకొనుము.
అతని రుచిగల పదార్థములను
అతని రుచిగల పదార్థములను
ఆశింపకుము.
ఆశింపకుము.
అవి మోసపుచ్చు ఆహారములు.
మోసపుచ్చు ఆహారములు.
ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము.
ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము.
నీకు అట్టి అభిప్రాయము కలిగినను
నీకు అట్టి అభిప్రాయం కలిగినను
దాన్ని విడిచిపెట్టుము.
దాన్ని విడిచిపెట్టుము.
నీవు దాని మీద
నీవు దాని మీద
దృష్టి నిలిపిన తోడనే
దృష్టి నిలిపిన తోడనే
అది లేకపోవును.
అది లేకపోవును.
నిశ్చయముగా
నిశ్చయముగా
అది రెక్కలు ధరించి
రెక్కలు ధరించి
ఎగిరిపోవును.
ఎగిరిపోవును.
పక్షిరాజు
పక్షిరాజు
ఆకాశమునకు ఎగిరిపోవునట్లు
ఆకాశమునకు ఎగిరిపోవునట్లు
అది ఎగిరిపోవును.
అది ఎగిరిపోవును.
ఎదుటి వాని మేలు ఓర్చలేని వానితో
ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో
కలిసి భోజనము చేయకుము.
కలిసి భోజనము చేయకుము.
వాని రుచిగల పదార్థములను ఆశింపకుము.
వారి రుచిగల పదార్థములను ఆశింపకుము.
అట్టివాడు
అట్టివాడు
తన ఆంతర్యములో
తన ఆంతర్యములో
లెక్కలు చూచుకునివాడు.
లెక్కలు చూసుకునివాడు.
తినుము,
తినుము,
త్రాగుము
త్రాగుము
అని అతడు నీతో చెప్పునే గాని
అతడు నీతో చెప్పునే గాని
అది హృదయములో నుండి వచ్చు మాట కాదు.
అది హృదయంలో నుండి వచ్చు మాట కాదు.
నీవు తినినను
నువ్వు తినినను
తినిన దానిని
తినిన దానిని
కక్కివేయుదువు.
కక్కివేయుదువు.
నీవు పలికిన
నీవు పలికిన
ఇంపైన మాటలు
ఇంపైన మాటలు
వ్యర్థములగును.
వ్యర్థములగును.
బుద్ధిహీనుడు
బుద్ధిహీనుడు
వినగా
వినగా
మాటలాడకుము.
మాట్లాడకము.
అట్టివాడు నీ మాటలలోని జ్ఞానమును
అట్టివాడు మాటలలోని జ్ఞానమును
తృణీకరించును. పురాతనమైన పొలిమేర రాతిని
పురాతనమైన పొలిమేర రాతిని
తీసివేయకుము.
తీసివేయకుము.
తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి
తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి
నీవు చొరబడకూడదు.
నీవు చొరబడకూడదు.
వారి విమోచకుడు
వారి విమోచకుడు
బలవంతుడు.
బలవంతుడు.
ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును.
నీతో వ్యాజ్యమాడును.
ఉపదేశము మీద మనస్సు నుంచుము.
ఉపదేశము మీద మనస్సు
తెలివిగల మాటలకు చెవియొగ్గుము.
తెలివిగల మాటలకు చెవియొగ్గుము.
నీ బాలురను శిక్షించుట
బాలుని శిక్షించుట
మానుకొనకుము.
మానుకొనకుము.
బెత్తముతో వాని కొట్టిన యెడల
కొట్టిన యెడల
వాడు చావకుండును.
వాడు చావకుండును.
బెత్తముతో
బెత్తముతో
వాని కొట్టిన యెడల
వాని కొట్టిన యెడల
పాతాళమునకు పోకుండా
పాతాళమునకు
వాని ఆత్మను
వాని ఆత్మను నీవు తప్పించెదవు.
నీవు తప్పించెదవు. నా కుమారుడా,
నా కుమారుడా,
నీ హృదయమునకు
నీ హృదయమునకు
జ్ఞానము లభించిన యెడల
జ్ఞానము లభించిన యెడల
నా హృదయము కూడా సంతోషించును.
నా హృదయం కూడా
నా హృదయం కూడా సంతోషించు.
నీ పెదవులు
నీ పెదవులు
యథార్థమైన మాటలు పలుకుట విని
యథార్థమైన మాటలు
యథార్థమైన మాటలు పలుకుట విని
నా అంతరింద్రియములు
నా అంతరింద్రియములు
నా అంతరేంద్రియములు
ఆనందించును.
ఆనందించును.
పాపులను చూచి
పాపులను చూసి
పాపులను చూసి
నీ హృదయమునందు
నీ హృదయమునందు
మత్సరపడకుము.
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 నిత్యము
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 యెహోవాయందు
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 భయభక్తులు కలిగియుండుము.
భయభక్తులు కలిగి ఉండుము.
భయభక్తులు కలిగి ఉండుము.
నిశ్చయముగా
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 ముందుగతి రానే వచ్చును.
ముందుగతి రానే వచ్చును.
ముందుగతి రానే వచ్చును.
నీ ఆశ
నీ ఆశ
నీ ఆశ
భంగము కానేరదు.
భంగము కానేరదు.
భంగము కానేరదు.
నా కుమారుడా,
నా కుమారుడా,
నా కుమారుడా,
నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము.
నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము.
జ్ఞానం తెచ్చు.
నీ హృదయమును
నీ హృదయమును
నీ హృదయమును
యథార్థమైన త్రోవలయందు
యథార్థమైన త్రోవలయందు
యథార్థమైన త్రోవలయందు
చక్కగా నడిపించుకొనుము.
చక్కగా నడిపించుకొనుము.
చక్కగా నడిపించుకొనుము.
ద్రాక్షారసము త్రాగువారితోనైనను
ద్రాక్షరసం
రసము తాగువారితోనైనను,
మాంసము హెచ్చుగా తినువారితోనైనను
మాంసం హెచ్చుగా తినువారితోనైనను
మాంసం హెచ్చుగా తినువారితోనైనను
సహవాసము చేయకుము.
సహవాసము చేయకుము.
సహవాసము చేయకు.
త్రాగుబోతులను,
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 తిండిపోతులను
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 దరిద్రులగుదురు.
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 నిద్రమత్తు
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 చింపిగుడ్డలు ధరించుటకు
చింపిగుడ్డలు ధరించుటకు
గుడ్డలు ధరించుటకు
కారణమగును.
కారణమగును.
కారణము.
మాగును.
నిన్ను కనిన
నిన్ను కనిన
నిన్ను కనిన
నిన్ను కనిన
నీ తండ్రి ఉపదేశము
నీ తండ్రి ఉపదేశము
నీ తండ్రి ఉపదేశము
నీ తండ్రి ఉపదేశము
అంగీకరించుము.
అంగీకరించుము.
అంగీకరించము.
అంగీకరించుము.
నీ తల్లి ముదిమియందు
నీ తల్లి మందు
నీ తల్లి ముదియమందు
ఆమెను నిర్లక్ష్యము చేయకుము.
ఆమెను నిర్లక్ష్యము చేయకుము.
చేయకము.
నిత్యం చేయకుము.
సత్యమును అమ్మివేయక
సత్యమును అమ్మివేయక
సత్యమును ఆమెవేయక
సత్యమును అమ్మివేయక
దాని కొని ఉంచుకొనుము.
దానిని కొని ఉంచుకొనుము.
దానిని కొని
కొని ఉంచుకొనుము.
జ్ఞానమును,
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 ఉపదేశమును,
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 వివేకమును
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 కొని ఉంచుకొనుము.
కొని ఉంచుకొనుము.
కొని ఉంచుకున్నాము.
కొని ఉంచుకొనుము.
నీతిమంతుని తండ్రికి
నీతిమంతుని తండ్రికి
నీతి మంచి తండ్రికి
నీతిమంతుని తండ్రికి
అధిక సంతోషము కలుగును.
అధిక సంతోషము కలుగును.
అధిక సంతోషం కలుగును.
అధిక సంతోషం కలుగును.
జ్ఞానము గలవానిని కనినవాడు
జ్ఞానము గలవానిని
జ్ఞానం గలవాడిని
జ్ఞానము గలవాడిని
కనినవాడు
కనివాడు
కనినవాడు
వాని వలన ఆనందము నొందును.
వాని వలన ఆనందం
వాని వలన ఆనందముందును.
వాని వలన ఆనందము నందును.
కలుగును.
నీ తల్లిదండ్రులను
నీ తల్లిదండ్రులను
నీ తల్లిదండ్రులను
నీ తల్లిదండ్రులను
నీవు సంతోషపెట్టవలెను.
నీ సంతోషపెట్టవలెను.
నీవు సంతోష పెట్టవలెను.
సంతోష పెట్టవలెను.
నిన్ను కనిన తల్లిని
నిన్ను కనిన తల్లిని
నిన్ను కనిన తల్లిని
నిన్ను కనిన తల్లిని
ఆనందపరచవలెను.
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 నా కుమారుడా,
నా కుమారుడా,
నా కుమారుడు,
నా కుమారుడా,
నీ హృదయమును
నీ హృదయమును
నీ హృదయమును
నీ హృదయమును
నాకిమ్ము.
నాకిమ్ము.
ఆకిమ్ము.
నా మార్గములు
నాకిమ్ము.
నా మార్గములు
నా మార్గములు
నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము.
నా మార్గములు
నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము.
నీ కన్ను కెంపుగా ఉండును.
వేశ్య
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 లోతైన గొయ్యి,
లోతైన గొయ్యి,
లోతైన గొయ్యి,
పరస్త్రీ
లోతైన గొయ్యి,
పరస్త్రీ
పరస్త్రీ
ఇరుకైన గుంట.
పరస్త్రీ
ఇరుకైన గుంట.
ఇరుకైన గుంట.
దోచుకునివాడు పొంచియుండునట్లు
ఇరుకైన గుంట.
దోచుకునివాడు పొంచుకొని ఉన్నట్లు
దోచుకున్న వాడు పొంచి ఉన్నట్లు
దోచుకునివాడు పొంచి ఉండునట్లు
అది పొంచియుండును.
అది పొంచి ఉండును.
పొంచి ఉండును.
అది పొంచి ఉండును.
అది బహుమందిని
అది బహుమందిని
బహుమందిని
అది బహుమందిని
విశ్వాసఘాతకులనుగా
విశ్వాసఘాతకులనుగా
ఘాతకులుగా
విశ్వాసఘాతకులుగా
చేయును.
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 ఎవరికి శ్రమ,
ఎవనికి శ్రమ,
ఇతరికి శ్రమ,
ఎవరికి శ్రమ,
ఎవరికి దుఃఖము,
ఎవరికి దుఃఖము,
ఎవనికి దుఃఖము,
ఎవరికి దుఃఖము,
ఎవరికి జగడములు,
ఎవరికి జగడము,
ఎవరికి జగడములు,
ఎవరికి జగడములు,
ఎవరికి చింత,
ఎవరికి చింత,
ఎవరికి చింత,
ఎవరికి చింత,
ఎవరికి హేతువు లేని గాయములు,
ఎవరికి హేతువులేని గాయములు,
ఎవరికి హేతు లేని గాయములు,
ఎవరికి హేతువు లేని గాయం,
ఎవరికి మందదృష్టి,
ఎవరికి మందదృష్టి,
ఎవరికి మందదృష్టి,
ద్రాక్షారసముతో
ద్రాక్షారసముతో
ద్రాక్షారసంతో
ద్రాక్షారసముతో
ప్రొద్దుపుచ్చువారికే కదా.
బ్రతుకుచ్చి వారికే కదా.
ప్రొద్దుపుచ్చువారికే కదా.
వారికే కదా.
కలిపిన ద్రాక్షారసము
కలిపిన ద్రాక్షారసము
కలిపిన ద్రాక్షారసము
కలిపిన ద్రాక్షారసము
రుచిచూడ చేరువారికే కదా.
రుచి చూడ
చేరు వారికే
చూడ
చేరువారికే కదా.
కదా.
చేరువారికే కదా.
ద్రాక్షారసము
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 మిక్కిలి ఎర్రబడగను,
మిక్కిలి ఎర్రబడగను,
మిక్కిలి ఎల్లబడగను,
గిన్నెలో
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 తలతలలాడుచుండగను,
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 త్రాగుటకు రుచిగా ఉండగను,
తాలూకు రుచిగా
త్రాగుటకు రుచిగా ఉండగను,
త్రాగుట రుచిగా ఉండగను,
దానివైపు చూడకుము.
దాని వైపు చూడకుము.
దాని వైపు చూడకము.
దాని వైపు చూడకము.
పిమ్మట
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 అది సర్పము వలె కరుచును,
పిమ్మట
అది సర్పం వలె కరుచును,
భలే కూర్చును,
సర్పము వలె కరుచు
కట్లపాము వలె కాటువేయును.
కట్లపాము వలె కాటువేయును.
కట్లపాము కాటువేయును.
విపరీతమైనవి
కాటు వేయును.
విపరీతమైనవి
విపరీతమైనవి
నీ కన్నులకు కనబడును,
విపరీతమైనది
నీ కనులకు కనబడును.
కళ్ళు కనపడను.
కనబడును.
నీవు వెర్రి మాటలు పలుకుదువు.
నీవు ఎర్రి మాటలు పలుకుదువు.
వెర్రి మాటలు పలుకుదువు.
నీవు వెర్రి మాటలు పలుకుదువు.
నీవు నడి సముద్రమున
నీవు నడు సముద్రమున
నువ్వు నడి సముద్రంలో
నీవు నడి సముద్రమున
పండుకొని వానివలే ఉందువు,
పడుకుని వారి వలె
పండుకుని వాని వలె నుందువు.
పండుకొని వాని వలె ఉందువు.
వాడకొయ్య చివరను పండుకొని వానివలే ఉందువు.
వాడకొయ్య చివరను పడుకుండు వాడి వలె ఉందువు.
పడుకుని వారి లాగా ఉండవు.
నన్ను కొట్టినను
నన్ను కొట్టినను
కూడినను
నన్ను కొట్టినను
నాకు నొప్పి కలుగలేదు,
నాకు నొప్పి కలగలేదు.
నాకు నొప్పి కలగలేదు.
నాకు నొప్పి కలగలేదు.
నా మీద దెబ్బలు పడినను
నా మీద దెబ్బలు పడినను
మీద దెబ్బలు కలిగినను
నా మీద దెబ్బలు పడినను
నాకు తెలియలేదు.
నాకు తెలియలేదు.
నాకు తెలియలేదు.
నాకు తెలియలేదు.
నేనెప్పుడు నిద్ర మేల్కొందును,
ఎప్పుడు నేను
నేనెప్పుడు నిద్ర మేలుకుందును?
నేను ఎప్పుడు నిద్ర మేలుకుందునో
మేల్కొందును,
మరలా దాని వెదకుదును
మరలా దానిని వెతుకుదును
మరలా దానిని వెదకెదను
మరలా దాన్ని వెతకచ్చు
అని నీవనుకొందువు.
అని నీవు అనుకుందువు.
అని నీవు వెతుకుందువు.
నీవు అనుకుందు.
ఇంతటితో సామెతలు 23వ అధ్యాయంలో ఉన్న 35 వచనములు పూర్తి చేయబడినవి.